చనిపోతారు. భానుబాబు కనపడిపోయేసరికి భానుబాబు ఎక్కడ, భానుబాబు ఎక్కడ అని తలో దిక్కు వెతకడానికి వెళ్తారు. కరెక్ట్గా అదే టైంలో దుఃఖంలో ఉన్న నందిని తీసుకెళ్ళి ఇదిగో బాండు బాబు అని చూపిస్తాను. నందిని భానుబాబుని చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను అంటది. మళ్ళీ బాండు బాబు నాడు ఫ్యామిలీకి అప్ చెప్పేస్తాను. నందిని ఏకాంతంగా తీసుకెళ్ళి ఓరగంట మాట్లాడి పడేస్తాను. ఎలా ఉంది?
సూపర్.
డైరెక్టర్ అయిపోతానేమో.
అవుతావులే గాని నీ బామ్మర్ది గారి జాతకం ఏంటోరా. నీ కథలో కిడ్నాప్ తప్పలేదు, ఇక్కడ కిడ్నాప్ తప్పలేదు.
వాడి జాతకం అంతే.
అరే రానని చెప్తున్నానుగా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉందిరా, నయాగరా ఫాల్స్ నాలుగు సార్లు చూసాను. నేను రాను.
ఇదేంట్రా ప్లాన్ ఇలా దెబ్బ కొట్టేసింది?
ఇది కూడా మన మనిషికేరా. నేను ఎక్కడే ఉండి వర్కౌట్ చేస్తాను, మీరు వెళ్ళండి.
Right right quick quick quick
ఆరు పదిహేడు పద్దెనిమిది.
ఈ రోజు కూడా ఈ బఫూన్ బట్లేనా? అయ్యో కర్మ.
ఏ ఓల్డ్ ఉమెన్, నీకేం తెలిసే కుర్రాడు సంగతి? యూత్.
ఏంట్రా ఇంకా బయలుదేరలేదేంటి? లేట్ అయిపోతుంది, రండి.
నేను రావట్లేదు నాన్న.
ప్లాన్ చేసిందే నువ్వు కదరా, రానంటావేంటి?
కూర్చో లేకు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు.
ఓకే.
నువ్వు రావట్లేదా? చా.
నందిని టైం అయిందమ్మా, తొందరగా రా.
రా.
ఇదిగో వచ్చేస్తున్నా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉంది, నయాగరా ఫాల్స్ నాలుగు సార్లు చూసాను, నేను రాను.
ప్లీజ్ పర్లేదక్క రా.
అరే రానని చెప్తున్నానుగా.
ఏం బ్రదర్ నువ్వు రావట్లేదా? జలపాతం సూపర్ గా ఉంటుంది.
మీరు వెళ్ళండి, మాకు నీళ్ళంటే చాలా భయం.
అమ్మ నందిని, నువ్వు రిషి కార్లో వచ్చే, బస్సు ఫుల్ అయిపోయింది.
నీకు మీ ఐదు చాలరా.
ఎరా మీరు వెళ్ళట్లేదా?
నిన్ను వదిలి
బతికి పేరు. అక్కడికి ఎలా వెళ్ళాలో ప్లాన్ చేయండి.
చాక్లెట్ ని తెలుగులో ఏమంటారు? చక్కెర నీ మొహం చాక్లెట్ అంటారు.
ముందు
రే ఇదేంట్రా బాటిల్స్?
రై వెళ్ళండి రా. నందిని కమ్ here యార్, కమ్ ఆన్, కమ్ కమ్.
ఏట్రా నాకు చేస్తానని చెప్పొచ్చు, ఎక్కడ చేస్తున్నావు?
నీకు చేస్తే ఐదు రూపాయలు ఇస్తావు, కానీ సార్ వంద రూపాయలు ఇస్తా అన్నారు.
నీకు వంద రూపాయలు కావాల్సి వచ్చిందిరా?
ఏంట్రా చిన్నపిల్లాడి మీద నీ ప్రతాపం? నేనేంటా ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
రిషి
ఏంట్రా నీ సంగతి? ఏయ్, నువ్వు ఆగరా. ఏంట్రా నువ్వు? ఆ? పో పో.
Rishi please go slow.
Hey, it's okay, take it easy.
రేయ్, వాడు వచ్చాడు, రండిరా. అడిరా, అమ్మాయి పక్కన ఉందని పెద్ద పోజా? అడిరా.
అనవసరంగా గొడవ చేయొద్దు.
కొట్టరా పోజేంటో.
ఏయ్, చెప్పేది నీకే.
ఏయ్, ఈ సంగతి చూడండి.
మర్యాదగా చెప్తాను, పోండ్రా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీకు దండం పెడతాను, వదిలేయండి ప్లీజ్.
ఏంట్రా చూస్తున్నారు? సింహం అక్కడుందిరా.
నాన్న నీకేం కాలేదు.
అంకుల్ మీరు చెప్పింది రైట్. దమ్మన్నది ప్రదర్శించేది కాదు, అవసరమైనప్పుడు.
ఏంట్రా ఇది? ఫైట్ చేసింది ఫైట్ చేసింది వీడు, సింపతిలు చూసిన వాడిగా. ఏంటి ఇది?
ఏనా నొప్పిగా ఉందా? వీడిని స్టోర్ రూమ్ కి పంపిస్తే బెటర్, నొప్పులు తగ్గిపోతాయి.
స్టోర్ రూమ్ ఎందుకు?
మందులు తెరా, మందులు మందులు.
అంతకన్నా సూపర్ ట్విస్ట్ అటు చూడండి రా.
Prabha, hi Prabha, how are you?
ప్రభా, ఎలా ఉన్నావు?
హాయ్ నిషా, ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు? సడన్గా వచ్చావు?
నేనే తీసుకొచ్చాను రా. గుడిలో కలిసింది, ఎక్స్కర్షన్కి వచ్చిందంట. ఇంగ్లీష్ లో టకటకా అని మాట్లాడేస్తుంటే నాకు చాలా సంతోషం వేసి ఇంటికి తీసుకొచ్చేసాను. నీ జూనియర్ అంటగా దారిలో చెప్పింది. You two talking, I coming.
Thank you aunty.
English మాట్లాడితే వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చేది మీ అమ్మ.
సారీ ప్రభా, డాడీ అంతా చెప్పారు. What a great love story.
Nandini,
Nandini,
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు.
నిషా రా, మా ఇంట్లో అందరిని ఇంట్రడ్యూస్ చేస్తాను.
మా వెళ్ళు లోపలికి నువ్వు వెళ్ళు.
ఏంట్రా?
ఊరే స్వాతి వచ్చావు, కోపం మునిగిందిరా.
ఏమైంది?
నిషా వెళ్ళి నందిని కలిస్తే
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు అని చెప్పా.
ఓర్ని ట్యూబ్ లైట్ తను స్విట్జర్లాండ్ అని చెప్తే అంతే.
అమ్మా నిషా ఇక్కడ
నందినికి పరిచయం చేసి వచ్చాను రా, మాట్లాడుకుంటున్నారు.
ఓ
ఏమైంది వీడికి?
ఎందుకలా అబద్ధం చెప్పావు?
ఇదిగోమ్మా కాఫీ తాగు.
నేను వెళ్తున్నాను ఆంటీ.
రేయ్, దీనికి నిజం తెలిసిపోయిందిరా. దీని బాబుమని చంపేస్తాడు రా.
ప్రభా, ఒకసారి లోపలికి రా, నీతో కొంచెం మాట్లాడాలి.
ఒరే, ఏదైతే అదో ఎల్రా ఎల్రా.
నందిని, నందిని
ఎవరా అమ్మాయి? నీ క్లోజా?
నా జూనియర్. ఏ
సారీ ప్రభా, అసలేం జరిగిందంటే
You you are Nandini from Switzerland?
Yeah
అనుకున్నాను. ప్రభ అబద్ధం చెప్పాడు, rascal. Nandini, Nandini.
I'm sorry, so sorry. ఏం చెప్పారు? If you don't mind, నేను కొంచెం బిజీగా ఉన్నాను. మీరు కింద ఆంటీతో మాట్లాడుతూ ఉంటారా? నేను వస్తాను.
నేను అర్జెంట్గా ఫ్రెండ్తో చాటింగ్ చేస్తున్నాను. పాపం తను హర్ట్ అయి వెళ్ళిపోయినట్టుంది. I'm sorry Prabha.
అంటే తను చెప్పింది నువ్వేవి వినలేదా? వినలేదు కదా. మంచి పని చేసావు. అది పెద్ద ఫేవికోల్ నందిని, అంటుకుంటే ఆరేళ్ళ దాకా వదలదు. అందుకనే పిలిచావు.
యా,
అంతే కదా, అంతే కదా. యా, సూపర్ న్యూస్ రామా. నిషా చెప్పింది ఏది నందిని వినలేదు.
నందిని విషయం విన్నా పెద్ద నష్టమేం లేదురా.
ఏ
మర్చిపోయావరా, ఈరోజు లాస్ట్ డే కదా, నైట్ అందరూ వెళ్ళిపోతున్నారా.
ఈ ట్రిప్లో నాకు మంచి అల్లుడు దొరికాట్రా. రిషి నాకు బాగా నచ్చాడు.
మరెందుకురా ఆలస్యం? ఈరోజు వెళ్ళిపోతున్నాంగా, నందినితో మాట్లాడదాం పద.
ఈరోజు ఏమైనా సరే నందినికి నా లవ్ మ్యాటర్ చెప్పేస్తాను.
రేయ్ చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు. చెప్పరా.
అమ్మా నందిని, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
ప్రభా ఎక్కడ అంకుల్?
ఎందుకమ్మా?
ఏం లేదు, ఇప్పుడే వస్తాను.
నందిని, నందిని,
అన్నయ్య ఇట్రా ఇట్రా.
రే, నేను అసలే టెన్షన్లో ఉన్నాను, వదులు.
నీకన్నా టెన్షన్లో ఉన్నాను. నా లైఫ్ మ్యాటర్ అన్నయ్య, నువ్వు మాత్రమే సాల్వ్ చేయగలవు, అందుకే నీతో చెప్తున్నాను.
ఏమైంది?
నేను ప్రకాష్ అనే అతన్ని ప్రేమించాను. తను రాత్రి ఫోన్ చేశాడు. ఆస్ట్రేలియాలో జాబ్ వచ్చిందంట.
Good, very good,
One lakh salary, ten days joining. ఈ లోపలే నన్ను మ్యారేజ్ చేసుకుని తీసుకెళ్తానంటున్నాడు.
సూపర్ సూపర్ ఓ సూపర్, నీ పనే బాగుంది. ఇప్పుడు ఈ విషయం బాబాయ్కి చెప్పి ఒప్పించాలి అంతే కదా?
అది కాదన్నయ్య, ప్రకాష్ పేరెంట్స్ మనీ మైండెడ్. నేను యాభై లక్షల కట్నంతో వెళ్తే వాళ్ళ పేరెంట్స్ నన్ను గౌరవిస్తారని చెప్పాడు. అందుకని
తను నిన్ను లవ్ చేస్తున్నాడా, నువ్వు తీసుకెళ్ళి కట్నాన్ని లవ్ చేస్తున్నాడా?
ప్రాక్టికల్గా ఆలోచించానయ్యా. ఆ కట్నంతో వెళ్తే నాకు అక్కడ గౌరవం ఉంటుంది, సుఖపడతాను. అందుకే కన్విన్స్ అయ్యాను.
ప్రేమించాక ఇంత సెల్ఫిష్ ఎలా అయిపోతారే? బాబాయ్ నేను చదివించడం చాలా కష్టపడ్డాడు కదా, సడన్గా పెళ్ళంటే ఇప్పుడు ఇప్పుడు డబ్బులు ఎలా వస్తాయి?
అదే నేను అడుగుతున్నాను. కూతురు పెళ్ళిడికొచ్చిందన్న కనీస జ్ఞానం కూడా లేకుండా బిజినెస్ బిజినెస్ అంటూ ఉన్న డబ్బంతా పోగొట్టాడు. చివరికి ఈ ఇల్లు తప్ప ఏమీ మిగిల్చలేదు.
ఈ ఇల్లు అమ్మేసి నా పెళ్లి చేయమని నాన్నకు చెప్పన్నయ్యా.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? బాబాయ్ ఇల్లు అమ్మేస్తే ఈ వయసులో ఎక్కడుంటాడు?
నాకు పెళ్లి చేయాలంటే ఇల్లు అమ్మడం తప్ప వేరే మార్గమే లేదు. ఆ అమ్మేదేదో ఇప్పుడే అమ్మేయొచ్చుగా. ఈ ఛాన్స్ మిస్ అయితే ఇంత మంచి సంబంధం నాకు దొరకదు. నేను డైరెక్ట్గా అడిగితే వంశపారంపర్యంగా వస్తున్న ఇల్లు అమ్మకూడదు అని నసపెడతాడు. నువ్వంటే ఆయనకిష్టం, అందుకే నిన్ను హెల్ప్ అడుగుతున్నాను. ప్లీజ్ అన్నయ్య, నాన్నని ఎలాగైనా కన్విన్స్ చేయవా?
సరే, నేను మాట్లాడతాను. బాబాయ్ నీతో పనుందిరా.
ముఖ్యమైన పనిలో ఉన్నారా?
ఆహా, నువ్వు రా ముందు లే.
అరే ఏమిట్రా అంత ముఖ్యమైన విషయం?